నమస్తేనా?
నమస్తే అన్న.
ఎలా ఉందంట ఈ కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
నాకైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే చాలా అంటే చాలా నచ్చిందన్న. లాస్ట్ టైమ్‌తో పోల్చుకుంటే ఇప్పుడైతే మాకు ప్రతీదీ అందుతుందనమాట.
ఆ!
సో, అమ్మఒడితో గానీ లేదా ప్రతీదీ అంటే ప్రతి ఒక్కటి బానే ఉంది నాకైతే.
చాలా మంది ఫీజు రింబర్స్‌మెంట్ పడలేదు అంటున్నారు.
ఫీజు రింబర్స్‌మెంట్ అందరికీ ఎందుకు పడదన్న? ప్రతి ఒక్కరికి పడతది.
ఆ!
ఎందుకంటే దానికి ఎలిజిబిలిటీ అనేది ఉంటది కదా! ఎలిజిబిలిటీ ఉంటే అందరికీ పడతది.
ఆ! ఇప్పుడు నేను అడిగిన ఈ ఆటో డ్రైవర్లు వాళ్ళ ఫ్యామిలీలోనే చాలా మంది పిల్లలకి పడలేదని అడుగుతున్నారు.
ఎలిజిబిలిటీ ఉండాలి. వాళ్ళకి ఎందుకు పడవన్న? కరెంట్ బిల్లు కరెక్ట్‌గా ఉంటే ఎవరికైనా పడతది. కరెంట్ బిల్లు మెయిన్ అందరికి వచ్చేది కరెంట్ బిల్ ఇష్యూ.
ఆ!
సో, అది ఇన్ని ఇన్ని యూనిట్స్ అని ఉంటది. ఆ యూనిట్స్ దాటేస్తే ఎవరికైనా మరి రాకుండా ఉంటది కదా! ఎవరికైనా రాదు. జగన్ ప్రభుత్వంలోనైనా రాలేదు. ఇప్పుడు రాదు కూడా.
ఆ! ఇప్పుడు ఒక విశాఖపట్నం వాసిగా ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేస్తాం అంటున్నారు.
ఏదైనా అంతే కదా! ప్రైవేటీకరణ అనేది మన ఆల్రెడీ మన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు చెప్పారు. ప్రైవేటీకరణ అనేది అసాధ్యం అది.
ఆ!
అవ్వే అవ్వదు.
ఆ!
సో, అయ్యే ఛాన్స్ కూడా లేదు.
మరి ఎందుకని 4000 మంది ఉద్యోగుల్ని తీసేశారు?
దానికి కూడా త్వరలోనే ఏదో ఒక సొల్యూషన్ చూస్తానని చెప్పారు.
ఆ! మరి ఇప్పుడు తీసేసింది కాకుండా మళ్ళీ ఇప్పుడు డిలీట్ చేసేసారు.
సో, దాని మీద మనం వెయిట్ చేస్తాం.
ఆ యొక్క ఆధార్ బ్లాక్ లిస్ట్‌లో పెట్టారు.
అది ఆధార్ బ్లాక్ లిస్ట్ అనేది ఇంకా మనకైతే సరిగ్గా తెలీదు కదన్న.
ఆ!
సో, అది ఎప్పటికైనా సాల్వ్ అవుతది.
ఇప్పుడు 78 మంది 78 క్యాంటీన్‌లు కూడా తీసేసారు తెలుసా?
అదే తెలుసు 78 అంటే మొత్తం అందరిని తీసేసారు అనే కొంచెం రూమర్స్ కూడా కొన్ని స్ప్రెడ్ అవుతాయన్నమాట.
ఆ!
ఎందుకంటే స్టీల్ ప్లాంట్ మేనేజ్‌మెంట్ అది మనది చెప్పలేం కదన్న. ఎప్పుడు ఎలా ఉంటదనేది. ఇప్పుడు స్టీల్ సేల్ అయితే తప్పించి దానికి ఎలా ఉంటది. స్టీల్ సేల్ అవ్వాలి కదా ఫస్ట్ అక్కడి నుంచి.
ఆ!
సో, అంటే ఉన్న మ్యాన్ పవర్ కంటే ఎక్కువ మంది ఉంటే మనం ఏం చేయలేం కదా!
అవును.
అంతా ఒక 50,000 మంది ఉన్నారనుకోండి. దానికి ₹1,00,000 1,00,000 మంది అంటే ఎలా ఉంటది? సో, వాళ్ళ మేనేజ్‌మెంట్ బట్టి ఉంటది.
ఆ! ఓకే. ఓవరాల్‌గా బానే ఉందంట.
ఆ! బానే ఉందన్న. నాకు నచ్చింది.
Thank you. Thank you.
Thank you.